డంపింగ్ యార్డ్లో చెత్త విపరీతంగా పేరుకుపోతున్న తరుణంలో నల్గొండ పట్టణాన్ని పొల్యూషన్ నుండి కాపాడుకోవాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరిపై ఉందని ఐటీసీ స్వచ్ఛంద సంస్థ చీఫ్ మేనేజర్ ఉమాశంకర్ తెలిపారు. ఇందుకోసం చెత్తను రీసైక్లింగ్ చేయనున్నట్లు ఆయన తెలిపారు. శనివారం స్థానిక మున్సిపల్ కార్యాలయంలోని సమావేశ మందిరంలో డంపింగ్ యార్డ్లోని చెత్త రీసైక్లింగ్, పర్యావరణ పరిరక్షణ, తడి పొడి చెత్తల సేకరణపై ఐటీసీ స్వచ్ఛంద సంస్థ ఆధ్వర్యంలో మున్సిపల్ కౌన్సిలర్లకు, సిబ్బందికి అవగాహన కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా ఐటీసీ స్వచ్ఛంద సంస్థ చీఫ్ మేనేజర్ ఉమాశంకర్ మాట్లాడుతూ, నల్గొండ పట్టణంలోని చెత్తను సేకరణ చేసి కేశరాజుపల్లిలోని చెత్త డంపింగ్ యార్డ్లో వేయటం జరుగుతుందని, గత కొన్ని సంవత్సరాలుగా ఈ డంపింగ్ యార్డ్లో చెత్త నిల్వ ఉండటం మూలంగా చెత్త నిల్వలు పేరుకుపోయి పర్యావరణం దెబ్బతినే పరిస్థితి నెలకొందని తెలిపారు. ఈ నేపథ్యంలో తమ సంస్థ ద్వారా చెత్త రీసైక్లింగ్ చేయనున్నట్టు తెలిపారు. ఇక నుండి నల్గొండ పట్టణంలో తడి పొడి చెత్త సేకరణ పకడ్బందీగా నిర్వహించేందుకు పట్టణ ప్రజలకు అవగాహన కార్యక్రమాలు నిర్వహించనున్నట్టు తెలిపారు. అలాగే పర్యావరణ పరిరక్షణ కోసం చెట్ల పెంపకాన్ని సైతం ప్రోత్సహించడం జరుగుతుందని తెలిపారు. ఇందుకు పట్టణ ప్రజలతో పాటు కౌన్సిలర్లు, మున్సిపల్ సిబ్బంది సహకరించాలని కోరారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ చైర్మన్ బొర్రి శ్రీనివాస్ రెడ్డి, కమిషనర్ సయ్యద్ ముసాబ్ అహ్మద్, కౌన్సిలర్లు, మున్సిపల్ సిబ్బంది, మెప్మా ఆర్పీలు పాల్గొన్నారు.
కంక్లూడ్ అయ్యాం. టూ మంత్స్ నుండి మనకు ఎలక్షన్ కోడ్ వల్ల ఈ ప్రాసెస్ ఆపేసాం. ఇప్పుడు మనం ఖచ్చితంగా మన నల్గొండ మనం డంపింగ్ యార్డ్లో ఆ ల్యాండ్ ఫిల్లింగ్ కాకుండా మనం చూడాలంటే ఖచ్చితంగా వారంలో five days wet waste and two days dry waste. మనకు డైలీ.